ycp అధినేత జగన్మోహన్ రెడ్డి చాలా కష్టాల్లో ఉన్నాడు, ఇబ్బందుల ఊబిలో కూరుకుపోయి ఉన్నాడు. ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వగలడా లేదా అంటూ లండన్లో ponnavolu sudhakar reddy ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లుగా కొన్ని వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ వార్తల గురించి మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి చాలా కష్టాల్లో ఉన్నాడు, ఆయన ఇబ్బందుల ఊబిలో కూరుకుపోయి ఉన్నాడు. ఇక అసలు మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అవుతాడా లేదా అంటూ లండన్లో ponnavolu sudhakar reddy గారు ఆవేదన వ్యక్తం చేసినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ ఇది? ఈ వార్తలను ఎలా చూడాలి?
ఎన్నికలకు ముందు లండన్లో ponnavolu sudhakar reddy గారు అప్పట్లో అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నాడు. ఆయన మాట్లాడినటువంటి మాటలు అక్కడ లండన్లో ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్ఆర్ఐ విభాగం లీడర్లతో కలిసి గెట్ టుగెదర్లో మాట్లాడినటువంటి మాటలు వీడియోలు రిలీజ్ అయినాయి. ఆ వీడియోల ప్రకారం, ఆ వీడియోల్లో ఈయన మాట్లాడిన దాని ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు, ఊబిలో ఇరుక్కుపోయి ఉన్నాడు. ఇప్పుడు కనుక ముఖ్యమంత్రి కాకపోతే అసలు ఆయన్ని రక్షించుకోవడం అనేది కష్టం, ఇప్పుడు ఏదైనా జరగచ్చు, కాబట్టి మనందరం జగన్మోహన్ రెడ్డి గారితో ఉండాలి, లేదంటే అసలు మన జాతికే ప్రమాదం వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారే మన జాతికి అన్నట్టుగా మాట్లాడి ఆ వీడియో రిలీజ్ అయింది అప్పట్లో. అప్పుడు అసలు ఆయన అంత ఆందోళన చెందాల్సిన అవసరం ఏమొచ్చింది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారని చెప్పి అందరూ అనుకున్నారు. ponnavolu sudhakar reddy గారు అన్నారు అని అంటే అది లీగల్ ఆస్పెక్ట్లో ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటి ఉద్దేశంతో అన్నా ఆయన ఉండాలి, లేదా ఆయన రక్షణకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే అది తెలిసి ఆందోళన అన్నా పడి ఉండాలి. లేదు ఈయన వ్యాపారాలకు సంబంధించి ఆర్థిక పరమైనటువంటి అంశాలు చాలా ఉన్నాయి కాబట్టి కేసులు, ఆ కేసుల గురించి అయినా మాట్లాడి ఉండాలి, అంతే కదా. ఆ విధమైనటువంటి ఆందోళన, అసలు ఊబిలో ఇరుక్కుపోయాడు, మళ్ళీ కనుక ముఖ్యమంత్రి కాకపోతే జగన్మోహన్ రెడ్డిని రక్షించుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, ఆయన రక్షించుకోకపోతే మన జాతి భవిష్యత్తు ఏంటి అనే యాంగిల్లో ఆయన మాట్లాడారు ఆ వీడియోలో. అంత ఆందోళన చెందాల్సిన అవసరం ఏముంది, అధికారం ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేటువంటి ప్రాబ్లం ఏంటి అనేది అప్పట్లోనే ఈయన గ్రహించారు. ఎవరు? ponnavolu sudhakar reddy గారు. ఎందుకంటే అన్నీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ponnavolu sudhakar reddy గారికి అనేది షర్మిల గారు చెప్పారు, నేను కాదు. ఎందుకనంటే షర్మిల గారు ఒక సమయంలో ఏం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు తన కేసుల నుంచి బయటపడటానికి చనిపోయినటువంటి రాజశేఖర రెడ్డి గారి పేరుని ఈ ఛార్జ్షీట్లో చేర్చారు ponnavolu sudhakar reddyకి చెప్పి, ponnavolu sudhakar reddy జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కలిసే ఈ క్విట్ప్రోకో కేసుల్లో ఛార్జ్షీట్లో రాజశేఖర రెడ్డి గారి పేరుని చేర్చారని చెప్పి షర్మిల గారే చెప్పారు కదా. ఢిల్లీ వెళ్ళి సోనియా గాంధీ గారిని కలిసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారిని అన్యాయం చేసి రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ అన్యాయం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీలో మీరు మళ్ళీ చేరుతున్నారా అని అంటే ఆవిడ చెప్పినటువంటి సమాధానం ఇదే. రాజశేఖర రెడ్డి గారికి ఎందుకు అన్యాయం ఎక్కడ చేసింది కాంగ్రెస్ పార్టీ? కాంగ్రెస్ పార్టీ అన్ని అవకాశాలు ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఆయన పేరునేమి కేసుల్లో పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు, ponnavolu sudhakar reddy గారు ఇద్దరు కలిసే రాజశేఖర రెడ్డి గారి పేరుని పెట్టించారు. ఈ కేసుల నుంచి ఆయన పేరు కనుక పెడితే ఈ కేసుల నుంచి బయటపడవచ్చు అనేటువంటి ఉద్దేశంతో కుట్రపూరితంగా వీళ్ళిద్దరు కుట్ర చేసి పెట్టించారని చెప్పి ఆవిడ స్వయంగా ఢిల్లీలో సోనియా గాంధీ గారిని కలిసి బయటకు వచ్చిన తర్వాత మీడియాకి చెప్పిన మాట. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ponnavolu sudhakar reddy గారికి ఎప్పటి నుంచో బలమైనటువంటి సంబంధాలు ఉన్నాయి అనేటువంటి అభిప్రాయాన్ని ఆవిడ వ్యక్తం చేశారు. దాని ఫలితంగానే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి వారం రోజులకే అడ్వకేట్ జనరల్గా ponnavolu sudhakar reddy గారిని నియమించారు జగన్మోహన్ రెడ్డి గారు. దానికి ఉడతాభక్తిగా చంద్రబాబు నాయుడు గారిని నిరాధారమైనటువంటి ఆరోపణలతోటి ఎలా అరెస్ట్ చేయాలనేది ఒక స్ట్రక్చర్ గీసి ఒక ఐపీఎస్ ఈ ponnavolu sudhakar reddy గారు వీళ్ళందరూ కలిసి నిరాధారమైన ఆరోపణలతోటి ఛార్జ్షీట్ కూడా వేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి కేసుని చూపించి చంద్రబాబు నాయుడు గారిని 53 రోజుల పాటు జైల్లో ఉంచగలిగారు. జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడగలిగారు ponnavolu sudhakar reddy గారు అనేది అటు కాంగ్రెస్ పార్టీలో ఉండే కొంతమంది, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే కొంతమంది ప్రైవేట్ సంభాషణలో చెప్పుకుంటున్నటువంటి మాటలు అవి. అంటే పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి కేసుల గురించి తెలిసినటువంటి వ్యక్తి, పొలిటీషియన్ ఎవరంటే ponnavolu sudhakar reddy గారు. అంటే ఈయనకు సంబంధించి మొత్తం 26 దేశాల్లో ఒక పెద్ద నెట్వర్క్ ఉందని చెప్పి ఒకనొక టైంలో డాక్టర్ లోకేష్ గారు అమెరికాలో ఉంటారు. ఆయన నాకు ఇచ్చిన ఇంటర్వ్యూలోనే చెప్పారు, డ్రగ్స్తో పాటు అనేక రకాల సంపదని విదేశాలకు పంపించారు ఆంధ్రప్రదేశ్ నుంచి.
ఓకే.
కంటైనర్లని ఓడరేవుల్లో పెట్టి కంటైనర్ల ద్వారా డబ్బులు పంపించారు, అక్కడ కరెన్సీని మార్చారు. పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా ఉన్న 26 దేశాల్లో క్రిస్టియన్ లాబింగ్ ఉంది. దీనికి ఒక పెద్ద పెద్ద నెట్వర్క్, భయంకరమైన నెట్వర్క్ ఉంది. తర్వాత ఆదాని, నరేంద్ర మోడీ గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని ముగ్గురిని అమెరికా కోర్టు నిలదీస్తుంది, అమెరికా కోర్టులో కేసులు ఉన్నాయి, వీళ్ళ సంబంధించిన మొత్తం వివరాలు ఉన్నాయని అప్పట్లోనే చెప్పారు నా ఇంటర్వ్యూలో, దాదాపు ఎలక్షన్ ముందు 2 నెలల ముందు.
ఓకే.
ఆయన తీసుకెళ్ళి ఆ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆయన్ని అదుపులోకి తీసుకొని ఆయన దగ్గర ఉన్నటువంటి శాటిలైట్ ఫోన్ కూడా స్వాధీనం చేసుకున్నారు ఆ లోకేష్ గారి దగ్గర నుంచి. ఆ తర్వాత ఆయన అమెరికన్ సిటిజన్ కాబట్టి అమెరికన్ ఎంబసీ కూడా ఇన్వాల్వ్ అయింది. దాంతో ఆయన అమెరికా వెళ్ళిపోయి వెళ్తూ వెళ్తూ చాలా క్లియర్గా చెప్పాడు, మీడియాకు కూడా చెప్పాడు ఆయన, ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు తప్పించుకోలేరు, పెద్ద ఎత్తున పీపీఎల్లో ఒప్పందాల్లో అవినీతి పాల్పడ్డారు, అలాగే క్రిస్టియన్ లాబింగ్ తోటి 26 దేశాలతోటి నెట్వర్క్ కలిగి ఉన్నారు, కొన్ని లక్షల కోట్ల రూపాయలని ఆంధ్రప్రదేశ్ నుంచి తరలిస్తున్నారు అని చాలా క్లియర్గా చాలా విషయాలు చెప్పారు. ఆ ఇంటర్వ్యూ ఇప్పుడు మన దాంట్లో ఉంది ఇప్పటికి కూడా. ఆయన ఏదైతే చెప్పారో అప్పట్లో అదే ఇప్పుడు మనం చూస్తున్నాం. ఆదాని అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మధ్య ఏం జరిగింది అనేది అమెరికా కోర్టు అభియోగాలు మోపింది విత్ ఎవిడెన్స్. ఆ ఎవిడెన్స్ని ఎక్కడ సేకరించింది? సాగర్ ఆదాని మొబైల్ నుంచి సేకరించింది. సాగర్ ఆదాని మొబైల్లో ఉండేటువంటి మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి 1750 కోట్ల రూపాయలు ఆదాని ఇచ్చి పవర్ సంబంధించిన అగ్రిమెంట్లు చేయించుకున్నారు. మధ్యలో ఒక సెక్కి అనే దాన్ని పెట్టి, సెంట్రల్ పవర్ కార్పొరేషన్ దాన్ని ఒక పెట్టి వీళ్ళు డ్రామా ఆడారు అనేది ఇప్పుడు బయటకు వచ్చింది కదా. అమెరికా కోర్టులో కేసు ఫైల్ అయింది ఇప్పుడు. బహుశా ఇవన్నీ ponnavolu sudhakar reddy గారికి ముందే తెలిసి ఉంటుంది.
ఓకే.
చాలా భయంకరమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నారు, లాభం పెద్ద ఊబిలో ఇరుక్కున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాకపోతే రక్షణ ఉండదు. ఏ రక్షణ ఉండదు? న్యాయ రక్షణ ఉండదా? పోలీసు రక్షణ ఉండదా? లేకపోతే రాజకీయ రక్షణ ఉండదా? ఏ రక్షణ ఉండదు ఆయన చెప్పినటువంటి మాటల్లో అని అంటే ఇప్పుడు న్యాయ రక్షణ కానీ పోలీసు రక్షణ కానీ ఉండే అవకాశం లేదు. అక్కడ అమెరికాలో ఫైల్ అయింది కేసు. అమెరికా సంబంధించినటువంటి న్యాయస్థానాలు అంత ఈజీగా వదిలిపెట్టవు. ఆ రోజే లోకేష్ చెప్పారు, డాక్టర్ లోకేష్ గారు చెప్పారు. ఏం చెప్పారు? అమెరికాకి రమ్మనండి, అమెరికాకు వచ్చి మళ్ళీ తిరిగి రమ్మనండి జగన్మోహన్ రెడ్డి గారిని. అమెరికాకి అడుగుపెట్టినటువంటి మరుక్షణమే ఇతను అరెస్ట్ చేసి లోపలేస్తారు జైల్లో అమెరికాలో అని చెప్పి నా ఇంటర్వ్యూలో అని చెప్పారు. ఆ ఇంటర్వ్యూ ఇప్పుడు కూడా ఉంది. అంటే ఈ కేసులకు సంబంధించి ప్రోగ్రెస్ ఆయనకు అప్పుడే తెలుసు. ఇవి ponnavolu sudhakar reddy గారికి కూడా తెలిసి ఉంటాయి. ఇప్పుడు బయటకు వచ్చినటువంటి కేసు ఇదే, ఇంకా చాలా కేసులు ఉండి ఉంటాయి. లేకపోతే ponnavolu sudhakar reddy గారు అంత ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి గారి గురించి. అధికారం ఉండొచ్చు, పోవచ్చు, అది ఎవరికి అధికారం శాశ్వతం కాదు. అధికారం పోయినంత మాత్రాన ఊబిలో ఇరుక్కోపోవటం లేదంటే రక్షణ లేకపోవటం అనేది ఉండదు కదా ఎవరికి. ఇప్పుడు పెద్ద పెద్ద లీడర్స్కి అధికారం పోయింది, అధికారం పోయినా కానీ ఎవరు ఆందోళన చెందాలి ఇంత పెద్ద ఎత్తున. బట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎంత పెద్ద ఎత్తున ఆందోళన చెందుతున్నారంటే ఆ రోజు ponnavolu sudhakar reddy గారు చెప్పింది నిజమే, ఇప్పుడు ఆయన ఆందోళన చెందడానికి కారణం ఉంది అని చెప్పి అనిపిస్తుంది ఈ మొత్తం పరిణామాన్ని చూస్తుంటే. సో అమెరికా న్యాయస్థానాలు ఇప్పుడు ఏంటి, అక్కడ ఉండేటువంటి న్యాయ సూత్రాల ప్రకారం వాటిని ఇండియాలో ఎలా అమలు చేయాలి అనే దాని మీద ఆలోచిస్తుంది ఇప్పుడు.
ఓకే.
అక్కడ ఇప్పుడు ఇండియాలో సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ చేశారు ఇప్పుడు ఆదాని గారు, దాన్ని కొంచెం టిపికల్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఆయన. సో అమెరికా కోర్టులు లేదంటే అమెరికా దర్యాప్తు సంస్థలు నేరుగా ఇండియాకు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారినో ఆదానీనో పట్టుకోబోయే అవకాశం లేదు కదా. అందుకే అక్కడ అమెరికా కోర్టులు మాత్రం చాలా సీరియస్గా ఈ కేసుని డీల్ చేస్తున్నాయి.
డీల్ చేస్తున్న పరిస్థితుల్లో అది కనుక వర్కౌట్ అయ్యి భారత ప్రభుత్వం కనుక అనుమతిస్తే అమెరికా జైలుకి తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డిని వేసే అవకాశం ఉందనే ఆందోళన బహుశా అప్పట్లో సుధాకర్ రెడ్డి గారు తెలిసి ఆ ఆందోళనకు సంబంధించినటువంటి వీడియోలు బయటకు వచ్చాయా అని చెప్పి అనిపిస్తుంది ఇప్పుడు.
Okay
అంటే ponnavolu sudhakar reddy గారు అప్పుడే గ్రహించారు, లోకేష్ గారికి కూడా తెలుసు, ఇప్పుడు మనందరికీ తెలుస్తుంది.
okay
అయితే కాకపోతే ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఆదాని ఒక నరేంద్ర మోడీ గారికి ఉన్న బంధం అందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారికి jagan ఉన్నటువంటి బంధం తెలుసు అందరికీ. మరి ఇలాంటి పరిస్థితుల్లో వీటన్నిటిని అధిగమించి అమెరికా న్యాయస్థానాలు వచ్చి అమెరికా దర్యాప్తు సంస్థలు వచ్చి వీళ్ళిద్దరిని అక్కడికి తీసుకెళ్తాయా అనేది పెద్ద ప్రశ్న.
Okay okay sir, thank you sir.
Thank you.